రాజమహేంద్రవరం రూరల్ తొర్రేడు వద్ద టిడ్కో గృహ సముదాయం వద్ద బేసిక్ మెడికల్ ప్రొవైడర్ వి శాంతకుమారి ప్రథమ చికిత్స కేంద్రం వద్ద బుద్ధుడు నేత్రాలయం డాక్టర్ సజ్జ శ్వేత ప్రముఖ నేత్ర వైద్యురాలు వారి నిర్వహణలో జరపబడిన ఈ శిబిరంలో నూట యాభై మందికి కంటికి సంబంధించిన వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా సోమవారం కళ్లజోళ్లు పంపిణీ చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా basic medical providers welfare association of Andhra Pradesh రాష్ట్ర సంఘ ప్రధాన కార్యదర్శి సిరికి శ్రీనివాసరావు మాట్లాడుతూ తమ సంఘం వివిధ హాస్పిటల్స్ వారు ప్రభుత్వం నిర్వహించే ఉచిత వైద్య ఆరోగ్య కార్యక్రమంలో పాల్గొని సహకరించి చాలా కాలంగా కొనసాగిస్తున్నామని, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతున్న ప్రభుత్వానికి ఆరోగ్యం వ్యవస్థకు సహకరిస్తామని తెలిపారు. వీరితో పాటు తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు ఎస్ మురళీధర్, కార్యవర్గ సభ్యులు గారా ప్రసాద్ కుమార్ పాల్గొని ప్రసంగించారు.
బ్యానర్ రివర్స్ కట్టేసి అక్కడి నుంచి స్ట్రైట్గా తీస్తే సరిపోతుంది.
నీకు ఎండలో పని ఏంట్రా?
నా పేరు Siriki Srinivasarao, basic medical provider welfare association of Andhra Pradesh రాష్ట్ర సంఘ ప్రధాన కార్యదర్శిని. అలాగే మా తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు ఎస్ మురళీధర్ మరియు మా తూర్పుగోదావరి జిల్లా కమిటీ మెంబర్ అయినటువంటి గారా ప్రసాద్ గారు, వి శాంతకుమారి గారి వా వాళ్ళ ఆవరణలో ఈరోజు డాక్టర్ బుద్ధుడు గారి హాస్పిటల్ నేత్ర వైద్యురాలు ఏం పేరు పద్ పద్మజ గారు ఆధ్వర్యంలో ఈరోజు సజ్జ సజ్జ శ్వేత గారు సారీ ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత వైద్య శిబిరం ఏరియా ఏంటిది జగన్ టిడ్కో హౌస్ దగ్గర ఇవాళ నూట యాభై మంది వరకు ఈ నేత్ర సంబంధించినటువంటి వ్యాధుల్లోనూ సేవలు వినియోగించుకున్నారు. మేము ఎప్పుడు కూడా గతంలో కూడా వెంకటనగరం అలాగే అర్బన్లో కూడా చాలా క్యాంపులకి వివిధ రకాలైనటువంటి స్పెషాలిటీల్లో మా basic medical provider welfare association ఎప్పుడు కూడా పాల్గొని దగ్గరుండి ప్రజలకి గవర్నమెంటే కాకుండా ఉచితంగా వైద్య సేవలను అందించాలనేటువంటి దృక్పథంతో మేము ఎప్పుడు పనిచేస్తూనే ఉన్నాం. అలాగే చాలా క్యాంపులు చేసాం. భవిష్యత్తులో కూడా ఇంకా మంచి మంచి మెగా క్యాంపులు కూడా చేసి ప్రజలకి ఆరోగ్యాన్ని అందించడంలో ముందుగా ఉందాం అనేటువంటి సదుద్దేశంతో మా అసోసియేషన్ ఇప్పుడు పనిచేస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ నూట యాభై మంది చూసుకున్నారు, టెస్టులు చేసుకున్నారు. రేపటికి వాళ్ళకి ఎవరైతే అర్హులో వాళ్ళకి రేపు ఉచితంగా స్పెట్స్ కూడా పంపిణీ జరుగుతుంది. అలాగే అందరూ కూడా ఇలాగా మేము చేస్తూ ఉంటాం, వినియోగించుకోవాలని కూడా కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇక్కడ శాంతకుమారి అనే అమ్మాయికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను.